తమిళ సినీ రంగంలో దిగ్గజ నటుడు కెప్టెన్ విజయకాంత్ జయంతి వేడుకలు జరుగుతున్నాయి. ఆయన నటించిన అద్భుతమైన యాక్షన్ థ్రిల్లర్లు, క్లాసిక్ సినిమాల గురించి మరియు వాటిని ఈ ఓటీటీ ప్లాట్ఫామ్లలో చూడవచ్చో తెలుసుకుందాం. తమిళ సినీ ఇండస్ట్రీలో దిగ్గజంగా ఎదిగారు కెప్టెన్ విజయకాంత్. ఇవాళ ఆయన జయంతి. 1952 ఆగస్టు 25న పుట్టారు విజయకాంత్. 2023 డిసెంబర్ 28న చనిపోయారు. తన సుదీర్ఘ కెరీర్లో 150కి పైగా సినిమాల్లో నటించారు. విలన్ రోల్స్ కూడా ప్లే చేశారు. తెలుగులోనూ మెరిశారు. రాజకీయ నాయకుడిగానూ తనదైన ముద్ర వేశారు. ఆయన కెరీర్లోని బెస్ట్ యాక్షన్ థ్రిల్లర్లు ఈ ఓటీటీలో ఉన్నాయో చూద్దాం. విజయకాంత్ కెరీర్లోనే all time classic movie Ramana. ఎన్ని ఏళ్లు గడిచినా గుర్తుండిపోయే మూవీ ఇది. ఈ సినిమా విజయకాంత్ను డిఫరెంట్గా చూపించింది. ఏఆర్ మురుగదాస్ డైరెక్షన్లో 2002లో వచ్చిన ఈ యాక్షన్ థ్రిల్లర్ థియేటర్లలో అదరగొట్టింది. ఈ మూవీ సన్ నెక్ట్స్ ఓటీటీలో ఉంది. విజయకాంత్కు కెప్టెన్ అనే బిరుదు తెచ్చిన movie Captain Prabhakaran. Action fans తప్పకుండా చూడాల్సిన థ్రిల్లర్ సినిమా ఇది. 1991లో ఆర్కే సెల్వమణి దర్శకత్వంలో వచ్చిన చిత్రం ఇది. విజయకాంత్ కెరీర్లో ఈ మూవీకి స్పెషల్ ప్లేస్ ఉంది. ఈ సినిమా అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో ఉంది. Family action thriller Sethupathi IPS. సస్పెన్స్తో ఊపేస్తూ థ్రిల్ పంచే మూవీ ఇది. 1994లో వచ్చిన సేతుపతి ఐపీఎస్ సినిమాలో విజయకాంత్ సరసన మీనా నటించారు. దీనికి పి. వాసు కథ అందించడంతో పాటు దర్శకత్వం వహించారు. అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులో ఉంది ఈ చిత్రం. ఇన్వెస్టిగేషన్ అనే movie police action thriller. తమిళ సినిమాలో యాక్షన్ సినిమాల్లో ఇది ఒక ట్రెండ్ సెట్ చేసింది. విజయకాంత్, ఆర్కే సెల్వమణి కాంబినేషన్లో వచ్చిన ఫస్ట్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ ఈ సినిమా. ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టని చిత్రం ఇది. ఈ బ్లాక్ బస్టర్ థ్రిల్లర్ సినిమాను అమెజాన్ ప్రైమ్ వీడియోలో చూడొచ్చు. కెప్టెన్ విజయకాంత్ కెరీర్లోనే మరో పోలీస్ యాక్షన్ థ్రిల్లర్ ఈ మానగర్ కవల్. ఇందులో పోలీస్ పాత్రలో మరోసారి అదరగొట్టారు విజయకాంత్. పీఎంను కాపాడే పవర్ఫుల్ తమిళనాడు పోలీస్ ఆఫీసర్గా నటించారు. 1991లో వచ్చిన ఈ పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్కు త్యాగరాజన్ డైరెక్టర్. ఇది కూడా ప్రైమ్ వీడియోలో ఉంది. తెలుగు ప్రేక్షకుల మదిలో చెరగని ముద్ర వేసుకున్న కెప్టెన్ విజయకాంత్ గురించి ఈ సమాచారం ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నాము. ఆయన నటనను మళ్లీ మళ్లీ ఆస్వాదించండి.